బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రాజధాని అమరావతిలో మరో చారిత్రాత్మక ఘట్టం ఆవిష్కృతం కానుంది. దేశ భవిష్యత్తు సాంకేతిక రంగాన్ని మలుపు తిప్పే చారిత్రాత్మక ఘట్టానికి అమరావతి వేదికగా నిలవనుంది. ప్రపంచ క్వాంటం టెక్నాలజీ రంగంలో ఏపీని అగ్రగామిగా నిలిపే లక్ష్యంతో రూపొందించిన Amaravati Quantum Valley భవన నిర్మాణానికి కాసేపట్లో పునాది రాయి పడుతోంది. అమరావతిలోని Uddandarayunipalem లో CM Chandrababu ఈ భవన నిర్మాణానికి భూమి పూజ చేస్తారు. ఈ ప్రాజెక్టు కోసం ప్రభుత్వం 50 ఎకరాల భూమిని కేటాయించారు. ఇప్పటికే క్వాంటం శిక్షణ కోసం 50,000 మంది రిజిస్టర్ చేసుకున్నారు. అమెరికాలోని సిలికాన్ వ్యాలీ తరహాలో అమరావతిని క్వాంటం టెక్నాలజీకి ప్రపంచ కేంద్రంగా మార్చడమే ఈ ప్రాజెక్టు లక్ష్యమని ప్రభుత్వం అంటోంది. ఇక అమరావతిలో రూపుదిద్దుకుంటున్న క్వాంటం వ్యాలీ రాష్ట్రానికి, దేశానికి మైలురాయిగా నిలవనుంది. భారతదేశపు మొదటి 133 క్యూబిక్ క్వాంటం కంప్యూటర్ను అమరావతికి తీసుకురావడానికి ఐబీఎం, టీసీఎస్, ఎల్ఎన్టీ సంస్థలు కీలకంగా వ్యవహరిస్తున్నాయి. Quantum computing, quantum communications, quantum sensors, కృత్రిమ మేధ, cyber security, defence, health care, finance లాంటి కీలక రంగాల్లో పరిశోధనలు, ఆవిష్కరణలు, నైపుణ్యాభివృద్ధికి ఇక్కడ చోటు దక్కనుంది. ఇక ప్రపంచంలోనే అత్యాధునిక క్వాంటమ్ హబ్ల సరసన అమరావతిని నిలపాలనే సంకల్పంతో ఈ ప్రాజెక్టును CM Chandrababu తలపెట్టారు. క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటుతో ప్రపంచ స్థాయి పరిశోధన కేంద్రాలు, గ్లోబల్ టెక్నాలజీ సంస్థలు, పెట్టుబడులు, స్టార్టప్ ఎకోసిస్టమ్ విస్తరణ, లక్షల మంది యువతకు నైపుణ్య శిక్షణ, పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు లభించాలని ముఖ్యమంత్రి ఆశిస్తున్నారు. ఆగస్టు నాటికి క్వాంటమ్ వ్యాలీ భవనం సిద్ధం చేసి డిసెంబర్ కల్లా క్వాంటమ్ కంప్యూటర్ను ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ప్రపంచంలో బోస్టన్, సింగపూర్, షాంఘై లాంటి క్వాంటమ్ కేంద్రాలతో సమానంగా ఇది నిలవనుంది. ఇక 1990ల చివరిలో భారతదేశాన్ని IT శక్తిగా నిలబెట్టిన స్థాయి నుంచి ఇప్పుడు అమరావతిలో భారతదేశాన్ని క్వాంటమ్ టెక్నాలజీలో అగ్రగామిగా నిలపడానికి తాము సిద్ధంగా ఉన్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఇవాళ రాజధానికి చారిత్రాత్మక రోజు అని అన్నారు.
Please subscribe to YKTV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.